ఒకచోట ఒక పెద్ద వేదిక పైన రాగి పాత్రను పొయ్యిపైన పెట్టి కలుపుతూ ఉన్నాడు. వయసు పైబడిన ముసలి వ్యక్తి, వెళ్ళిన పని ఏమైంది? నేను అడిగినవి తీసుకొచ్చావా అని ఆ పెద్దాయన అడగటంతో, తీసుకొచ్చాను మాస్టర్ అని తన డ్రెస్లో ఉన్న కొన్ని పదార్థాలను ఆయనకి అందించాడు. వాటిని చూసి సంతోషించిన పెద్దాయన రాగి పాత్ర కింద మంటను పెంచి వాటిని అందులో వేశాడు. చూస్తూ ఉండగానే ఆ రాగి పాత్ర నుండి దివ్యమైన కాంతితో ఒక శక్తి బయటకు వచ్చింది. ఇది ఇది మొత్తానికి మనం సాధించాం అని పిచ్చి పట్టిన వాడిలా గట్టిగా నవ్వాడు ఆ పెద్ద ఆయన. ఇంతలో ఫ్రెష్ అయిన జ్యోతి తన రూమ్ నుండి బయటకు వచ్చింది. సాగర్ ఇంకా అక్కడే ఫోన్ మాట్లాడుతూ ఉండడంతో, ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు సాగర్ అని అడిగింది. ధరిత్రి స్టోర్ ఎండి శ్రావ్య గారితో మాట్లాడుతున్నాను. ఆమె మీకు తెలిసే ఉంటుంది కదా, పురాతన వస్తువులను అమ్మటంలో వాళ్ళ ఫ్యామిలీ చాలా ఫేమస్. ఆమె దగ్గర వెపన్స్కి సంబంధించిన బుక్ ఏమైనా ఉందేమో అని అడిగాను అన్నాడు సాగర్. ఆ మాటలు విన్న జ్యోతి ఆశ్చర్యపోతూ, వెపన్స్కి సంబంధించిన బుక్ నీకెందుకు అని అడిగింది. అందుకు చిన్నగా నవ్విన సాగర్ తన పాకెట్లో నుండి జాడే ప్లేట్ను బయటకు తీసి, దీని గురించి తెలుసుకోవడానికి మేడం అని అన్నాడు. జాడే ప్లేట్ని బయటకు తీయగానే దాని నుండి వచ్చిన వెలుగు ఆ గది మొత్తం పరుచుకుంది. అది చూసి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. నిజంగా ఈ జాడే పవర్ చాలా ప్యూర్ అండ్ పర్ఫెక్ట్గా ఉంది. దీని గురించి తెలుసుకోవాలని నాకు కూడా ఆతృతగా ఉంది అని అటూ ఇటూ తిప్పి చూసింది జ్యోతి. ఇంతలో సాగర్కి శ్రావ్య నుండి ఫోన్ రావడంతో బయటకు వచ్చి లిఫ్ట్ చేశాడు. హలో సాగర్, నువ్వు అడిగిన బుక్ అయితే దొరకలేదు, కానీ దానికి సంబంధించిన 2 వెదురు కర్రలు దొరికాయి. దానిపైన పురాతన వెపన్స్కి సంబంధించిన సమాచారం నిక్షిప్తం చేశారు. ఇది నీకు కావాలా అని అడిగింది శ్రావ్య. నాకు అది కావాలి శ్రావ్య గారు, రేపు వచ్చి దాన్ని తీసుకుంటాను అని చెప్పాడు సాగర్. ఆ తర్వాత మరిన్ని విషయాలు ఆమెతో ముచ్చటించి లోపలికి వచ్చాడు సాగర్. ఎంతసేపు చూసినా జాడే ప్లేట్ ఉపయోగం ఏంటో అర్థం కాకపోవడంతో దాన్ని తిరిగి అతనికే ఇచ్చింది జ్యోతి. ఆ తర్వాత ఎవరి గదులకు వాళ్ళు వెళ్ళి నిద్రపోయారు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచిన సాగర్ రెడీ అయి నేరుగా స్వప్నలోక్ కంపెనీకి వెళ్ళాడు. స్వప్నలోక్ గ్రూప్ ఆఫీస్లో తన అసిస్టెంట్ జాస్మిన్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఉన్న డాక్యుమెంట్ వైపు దిగులుగా చూశాడు సాగర్.
కేవలం ఒక్క రోజులోనే మార్కెట్లో స్వప్నలో గ్రూప్ పేరు మీద ఉన్న మనీ 100 కోట్లకు పైగా ఆవిరైపోయింది. సార్, ఇది ఇలాగే కంటిన్యూ అయితే మన కంపెనీ మార్కెట్లో నిలబడలేదని భయంగా ఉంది అని ఆందోళనగా చెప్పింది జాస్మిన్. తన చేతిలోని డాక్యుమెంట్ని టేబుల్ పైకి విసిరి, ఎంత కష్టంగా ఉన్నా మనం ఖచ్చితంగా మార్కెట్లో నిలబడి తీరాలి. అర్జెంటుగా మన కంపెనీలో ఎంత లిక్విడ్ క్యాపిటల్ ఉందో చూసి ఫండ్స్ అన్నింటినీ ఈ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేయండి. ఆ అగ్నిహోత్రి ఫ్యామిలీ ఈ విషయంలో ఇంకా ఎంత దూరం వెళ్తుందో నేను చూడాలి అనుకుంటున్నాను అని ఆవేశంగా అన్నాడు. ఆ మాటలకు నిట్టూర్చింది జాస్మిన్. సాగర్ చేస్తున్న పనులేవీ కంపెనీని నిలబెట్టలేవని ఆమెకు బాగా తెలుసు. అగ్నిహోత్రి గ్రూప్ ప్రస్తుతం డబ్బు కోసం ఇబ్బంది పడుతున్నా సరే అది మార్కెట్లో చాలా సంవత్సరాలుగా పాతుకుపోయిన కంపెనీ అవ్వడంతో స్వప్నలో గ్రూప్కి దాన్ని ఎదుర్కోవడం కష్టంగా మారింది. దాని దెబ్బకు ఒక స్వప్నలో గ్రూప్ మాత్రమే కాదు, Anurag hotel, Menaka international group కూడా భారీ నష్టాలనే చవిచూశాయి. పరిస్థితిని వెంటనే చక్కదిద్దడం కోసం కేదార్తో పాటు మిగతా వాళ్ళందరికీ కాల్ చేశాడు సాగర్. దాంతో గంటలోపే అందరూ మీటింగ్కి హాజరయ్యారు. నీరసంగా ఉన్న వాళ్ళందర్నీ చూసి, ఎందుకు ముఖం అంత నీరసంగా పెట్టుకున్నారు? మనం ఇంకా పూర్తిగా దివాలా తీయలేదు అని అన్నాడు సాగర్. సాగర్ గారు, ఈ పరిస్థితుల్లో మనం ఎలా నవ్వగలం? అగ్నిహోత్రి ఫ్యామిలీ చాలా బలంగా ఉంది. దాన్ని ఎదిరించి మార్కెట్లో నిలబడటం మా వల్ల కావడం లేదు అని మేనక అనడంతో, ఆట పూర్తి కాలేదు మేనకా, అప్పుడే అలసిపోతే ఎలా? ఇప్పుడే కదా ఆట రసవత్తరంగా మారింది. చివరిదాకా గెలుపెవరిదో ఎవరూ చెప్పలేరు అని అన్నాడు. ఆ తర్వాత కేదార్ వైపు తిరిగి, కేదార్, నేను మిమ్మల్ని ఒక్క విషయం గురించి ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పాను. అది ఎక్కడ వరకు వచ్చింది అని అడిగాడు. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈసారి అగ్నిహోత్రి ఫ్యామిలీ ఎకనామిక్ లీడర్షిప్ తీసుకుంది. దాని ప్రకారం హైదరాబాద్లోని చిన్న చిన్న కంపెనీలన్నింటినీ అగ్నిహోత్రి కంపెనీనే లీడ్ చేస్తుంది. నాకు తెలిసి అందులో 20 వరకు చిన్న పెద్ద కంపెనీలు ఇన్వాల్వ్ అయ్యాయి సార్ అని చెప్పాడు కేదార్. సాగర్ గట్టిగా ఒకసారి ఊపిరి పీల్చుకొని, సరే, మీరు కంగారు పడకండి. నేను ఇప్పటికే చెయ్యాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ చేశాను. ఇప్పుడు మీరు చెయ్యాల్సింది స్టాక్ మార్కెట్ని వీలైనంతవరకు స్టెబిలైజ్ చెయ్యడం మాత్రమే. ఈ మధ్యాహ్నం 3 గంటల వరకు కంపెనీ క్రాష్ అవ్వకుండా చూసుకుంటే చాలు, మిగతాది నేను చూసుకుంటాను అని చెప్పాడు. ఆ మాటలపైన వాళ్ళకి నమ్మకం లేకపోయినా సాగర్ కోసం వెంటనే తల ఊపారు. అనుకున్నట్లుగానే స్వప్నలో గ్రూప్, మేనకా గ్రూప్ల స్టాక్లు మళ్లీ పడిపోయాయి. దాంతో అక్కడ ఉన్న అందరి ముఖాలు నిరాశతో నిండిపోయాయి. ఇక అంతా పూర్తయిపోయింది అనుకుంటున్న సమయంలో హఠాత్తుగా స్వప్నలో గ్రూప్కి భారీ మొత్తంలో ఫండ్స్ వచ్చాయి. అది స్టాక్ మార్కెట్ను స్టెబిలైజ్ చేయడమే కాకుండా Menaka international group, Anurag hotel గ్రూప్లో షేర్స్ని కూడా దాదాపు 30% పెంచింది. మధ్యాహ్నం 3 గంటలు కాగానే మేజర్ న్యూస్ ఏజెన్సీస్ అన్నిట్లోనూ అదే హాట్ టాపిక్గా మారింది. సినర్జీ గ్రూప్ CEO Badrinarayana స్వప్నలో గ్రూప్కి తన పూర్తి సపోర్ట్ను తెలియజేస్తున్నట్లు న్యూస్లో అనౌన్స్ చేశాడు. అతనితో పాటు భూషణ్ గ్రూప్ చైర్మన్ కూడా స్వప్నల గ్రూప్తో కలిసి వెళ్తామని అనౌన్స్ చేశాడు. దాంతో ఒక్క క్షణంలోనే పరిస్థితి మొత్తం తారుమారైపోయింది. స్వప్నల గ్రూప్ స్టాక్ మార్కెట్ వాల్యూ దాదాపు 200%కి పెరిగింది. సినర్జీ గ్రూప్, భూషణ్ గ్రూప్ రెండూ మనల్ని సపోర్ట్ చేస్తున్నాయి అని మేనక సంతోషంతో అరవడంతో, ఈ రెండు కంపెనీలు బిజినెస్ వరల్డ్లో బిగ్ షాట్స్, వాళ్ళు మనల్ని సపోర్ట్ చేయడం నమ్మశక్యంగా లేదు అని షాక్ అయ్యాడు నవీన్. హఠాత్తుగా స్వప్నలో గ్రూప్కి పెరిగిన సపోర్టు గురించి సాగర్ తన వాళ్లతో ఏం చెప్పబోతున్నాడు? ఊహించని ఫలితాన్ని చూసిన అగ్నిహోత్రి ఫ్యామిలీ ఎలా రియాక్ట్ అవ్వబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.